మార్నింగ్ ఎంత ప్రశాంతంగా ఉంది ఈ రోడ్డు, అదే ఈవినింగ్ చూస్తే కాలు కూడా పెట్టనీకి రాదు, అంత రష్ ఉంటుంది. సో ఇట్లా జిమ్కి అయితే మార్నింగ్ వెళ్ళిన ఇవాళ హాలిడే అనేసి. వెళ్ళేసి వచ్చిన తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా మంచిగా బ్రౌన్ రైస్ దోశ తిన్నా, సూపర్ టేస్టీగా ఉండే. నెక్స్ట్ హాలిడే అనగానే టీ కూడా తాగాలనిపిస్తుంది, సో కొంచెం టీ కూడా తాగేసిన. మధ్యాహ్నం 2ంటికి మాత్రం ఇట్లా అమ్మ జొన్న గట్కా ప్రిపేర్ చేసింది, సూపర్ టేస్టీగా ఉంది. ఇది ఎట్లా ప్రిపేర్ చేయాలి అంటే ఫస్ట్ మనము గ్రైండ్ చేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి ఒక చిన్న గ్లాస్ అయింది. సో ఆ చిన్న గ్లాస్కి అదే గ్లాస్తోని ఒక 6 గ్లాసుల వరకు వాటర్ని తీసుకొని మసల పెట్టాను ఎసరు వచ్చే వరకు. ఎసరు వచ్చిన తర్వాత కొంచెం సాల్ట్, నెక్స్ట్ మనం ప్రిపేర్ చేసుకున్న జొన్నది ఉంది కదా అది కూడా వేసేసుకొని మంచిగా కుక్ చేసుకోవాలి. ఒక 20 నిమిషాల వరకు కుక్ చేసుకుంటే మనకి రెడీ అయిపోతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకా మనం దింపేసుకోవాలి. కామన్గా జొన్న రొట్టె చేసుకుంటాం కదా, సో కొంచెం స్పెషల్గా ఉండాలి అనేసి అమ్మని ఇట్లా గట్కా ప్రిపేర్ చేయమన్నా, చాలా టేస్టీగా ఉంది ఇదైతే. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు మంచిగా తినొచ్చు, కార్బోహైడ్రేట్స్ తొందర అబ్జార్ప్షన్ జరగదన్నమాట.